శ్రీకాళహస్తి ఏడు గంగమ్మల జాతర స్పెషల్ ఆఫర్, సాముద్రిక పట్టు చీర ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఓన్లీ చీర ఒకటే అనుకుంటున్నారా? వడ్డానం కూడా ఉచితం అండి. వడ్డానం ఇదిగోండి చూడండి, రెండు బ్యూటిఫుల్ శారీస్ వేసాను మీకోసం. సాముద్రిక పట్టు చీర ఐదు వందల తొంభై తొమ్మిదికే, చీరతో పాటు వడ్డానం ఫ్రీ. ఎక్కడో కాదు, మన నగిరి వీధిలో, మన శ్రీకాళహస్తిలో, మన ఎం స్టోర్ ఫ్యాషన్ మాల్లో. ఇంకెందుకు ఆలస్యం, నేరుగా స్టోర్కి విజిట్ చేసేసేయండి. లేటెస్ట్ కలెక్షన్స్ శారీస్లో అల్టిమేట్ రేట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ లోడ్ అయిపోయి ఉన్నాయి. ఒకసారి కలెక్షన్ చూసుకోండి, మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సాముద్రిక పట్టు చీర. చీర చూడండి ఒకసారి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సాముద్రిక పట్టు చీర ప్లస్ వడ్డానం. ఈ ఆఫర్ మన ఎం స్టోర్ ఫ్యాషన్ మాల్ శ్రీకాళహస్తిలో అవైలబుల్ ఉంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కొట్టండి ఇట్లాంటి లేటెస్ట్ కలెక్షన్స్ కోసం. Thank you so much.